హలో అండి, ఈరోజు మన వీడియోలో డ్రై ఆమ్లా క్యాండీస్ని ఇంట్లోనే ఎలాగా ఈజీగా ప్రిపేర్ చేసుకోవాలి అని చెప్పేసి ఈ వీడియోలో అయితే చూపిస్తాను. చాలా స్వీట్ అండ్ షార్ట్లో చెప్పేస్తాను, వీడియో ఎండ్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. డ్రై ఆమ్లా క్యాండీస్ని నేను ఇంట్లో అయితే ఈజీగా ప్రిపేర్ చేసా. ఫస్ట్ అయితే ఉసిరికాయలను అయితే తీసుకోవాలి. కొంచెం పెద్ద సైజు తీసుకుంటే బెస్ట్ అని చెప్పేసి నా సజెషన్. ఇక ఫస్ట్ అయితే వాటిని ఉసిరికాయలని ఒక 2-3 టైమ్స్ ఫ్రెష్గా కడుక్కోవాలి, ఎందుకంటే బాగా దుమ్ము ఉంటుంది కదా. ఉసిరికాయలు ఈ సీజన్లో బాగా దొరుకుతాయి కదా, అందుకే ఇలా చేసి పెట్టుకున్నాం అనుకోండి 1 ఇయర్ వరకు అయినా సరే అవి పాడవకుండా ఫ్రెష్గా ఉంటాయి. ఇక మనం ఫస్ట్ అయితే ఉసిరికాయలన్నింటినీ ఫ్రెష్గా కడుక్కున్నాం కదా, ఒక గిన్నెలో కొన్ని వాటర్ యాడ్ చేసుకొని ఆ ఉసిరికాయలన్నీ ఆ గిన్నెలో అయితే వేసుకోవాలి. ఉసిరికాయల్ని సగం వరకు ఉడికించుకోవాలి. ఇలా వాటర్లో కాకుండా కూడా మనమైతే స్టీమ్ ప్రాసెస్లో కూడా మనమైతే ఉసిరికాయలను అయితే ఉడకబెట్టేసుకోవచ్చు. ఉసిరికాయలు పర్ఫెక్ట్గా ఎలా ఉడికాయని తెలుసుకోవాలంటే ఏదైనా ఫోక్ కానీ లేదంటే ఏదైనా నైఫ్ కానీ ఉంటుంది కదా, ఇలా కుచ్చి చూస్తే ఈజీగా ఉసిరికాయ లోపలికి దిగితే అప్పుడు మనకు పర్ఫెక్ట్గా ఉసిరికాయ ఉడికిందని అర్థం అనమాట. ఇక ఉడికిన ఉసిరికాయలని అలాగే వాటర్ని రెండింటిని సపరేట్ చేయాలి. ఇక ఈ వాటర్ని అయితే హెయిర్ కండిషనర్ లాగా కూడా యూజ్ చేసుకోవచ్చు, లేదంటే ఆల్రెడీ మనం ఉసిరికాయలు ఉడకబెట్టించి ఉంటాం కదా, అందులో హనీ యాడ్ చేసుకొని డైలీ కొద్దిగానే వాటర్ తాగితే హెల్త్ కూడా చాలా మంచిది. ఆల్రెడీ ఉసిరికాయ బాగానే ఉడికిపోతుంది కదా, జస్ట్ మనం థంబ్ ఫింగర్తోని ప్రెస్ చేయగానే ఏ పార్ట్కి ఆ పార్ట్ ఈజీగా సపరేట్ అయిపోతుంది అనమాట. మనం నైఫ్తో కూడా కట్ చేయాల్సిన పని అసలే లేదు. 2 హ్యాండ్స్ యూజ్ చేసి థంబ్ ఫింగర్తో మధ్యలోకి ప్రెస్ చేస్తే మొత్తం పీసెస్ అనేది సపరేట్ సపరేట్గా వచ్చేస్తాయి అనమాట. నేను స్టార్టింగ్లోనే చెప్పా కదా, ఉసిరికాయలు డ్రై ఆమ్లా క్యాండీస్కి కొంచెం పెద్ద సైజు అయితే బాగుంటాయి అని చెప్పేసి. చిన్న సైజు అయితే ఏంటంటే మనం ప్రెస్ చేసేటప్పుడు నలిగిపోయే ఛాన్సెస్ ఉంటాయి అన్నమాట, అంటే చితికిపోతాయి కదా, అప్పుడు అంత పర్ఫెక్ట్గా రావు. కొంచెం పెద్ద సైజు అయితే పీసెస్ అనేది మంచిగా వస్తవి. ఇంకోటి ఏంటంటే ఇక్కడ డ్రై ఆమ్లా క్యాండీస్ని మనం షుగర్ ద్వారా కూడా చేసుకోవచ్చు, లేదంటే హెల్తీగా కావాలంటే బెల్లంతో కూడా మనం చేసుకోవచ్చు అనమాట. నేనైతే ఇక్కడ బెల్లం అయితే యూజ్ చేయట్లేదు, నాకు బెల్లం అవైలబుల్గా లేదు కాబట్టి నేనైతే బెల్లం అయితే యూజ్ చేయట్లేదు, చక్కెరనే తీసుకున్నా. 1 కేజీ వరకు ఉసిరికాయలు ఉంటే ముప్పావు కేజీ వరకు షుగర్ సరిపోతుందని చెప్పేసి నేనైతే అనుకున్నా. ఇక్కడైతే నేను హాఫ్ కేజీ వరకు అయితే షుగర్ని అయితే యూజ్ చేస్తున్నా. ఫస్ట్గానే ఉడికించి ముక్కలుగా చేసుకున్న ఉసిరికాయ పీసెస్ ఉంటాయి కదా, ఆ పీసెస్ అన్ని షుగర్ సిరప్లో వేసి ఒక నైట్ మొత్తం అలాగే ఉంచాలి. నేనైతే ఒక 24 అవర్స్ వరకు ఆ ఉసిరికాయ ముక్కల్ని షుగర్ సిరప్లోనే ఉంచేసా. నెక్స్ట్ వచ్చేసి అంటే నెక్స్ట్ డే అనమాట. ఆ ఉసిరికాయల ముక్కలన్నింటినీ తీసి ఒక ప్లేట్లో పెట్టేసుకొని ఒక 2-3 అవర్స్ వరకు నేనైతే ఎండలోనే పెట్టేసిన. ఏ ఆమ్లా క్యాండీస్ రెడీ అయ్యాయి అని మనం ఎలా తెలుసుకోవాలంటే బయట ఎండకు పెట్టినప్పుడు ఎలా ఉంటుందంటే బయట నుంచి కొంచెం గట్టిగా ఇలా ప్రెస్ చేస్తే కొంచెం మెత్తగా ఉంటే మనకు రెడీ అయిపోయినట్టే. వన్ డే ఒక రోజు మాత్రమే ఎండకు ఉంచాలి. ఇంకా నెక్స్ట్ 2 డేస్ ఇంట్లో ఫ్యాన్ కింద ఉంచితే మనమైతే సరిపోతుంది. ఇంకా కొద్దిగంత షుగర్ సిరప్ ఉంటుంది కదా, అందులోకి బెల్లం యాడ్ చేసుకొని అల్లం రవ్వగా కూడా మనం చేసుకోవచ్చు. అది కూడా చాలా బాగుంటుంది. ఇక మొత్తానికి నా డ్రై ఆమ్లా క్యాండీస్ అయితే ఇంట్లోనే ఇలా ఈజీగా ప్రిపేర్ చేసుకున్నాను. అన్నిటిని మనం సపరేట్ చేసి ఏదైనా ఒక డబ్బాలోకి స్టోర్ చేసుకొని ఎప్పుడైనా తినొచ్చు అనమాట. హెల్త్కి కూడా చాలా మంచిది. ఉసిరికాయలు అనేటివి మనకు ప్రకృతి ప్రసాదించిన ఒకటి మంచి వరం. వీటి బెనిఫిట్స్ అయితే చెప్తా, ఒక్కసారి వినండి. ఆమ్లాస్ వల్ల బాడీలో మెటబాలిజం బాగా పెరిగి ఫ్యాట్ తొందరగా తగ్గిస్తుంది. బరువు తగ్గాలన్న వాళ్ళకు కూడా బెస్ట్ రిజల్ట్. ఆమ్లాలో ఉండే వైటమిన్ సి శరీరంలో ఇమ్యూనిటీని పెంచుతుంది అనమాట. ఉసిరి వల్ల మన స్కిన్కి కానీ మన హెయిర్కి కానీ చాలా అంటే చాలా లాభాలు ఉన్నాయన్నమాట. ఇది ఒక్కటి తింటే హెల్త్కి చాలా మంచిది. డైజెస్టివ్ సిస్టమ్ మంచిగా పనిచేయడం కోసం, అలాగే మన హార్ట్ ఇంకా లివర్ హెల్దీగా ఉండడం కోసం ఈ ఆమ్లా అయితే సూపర్గా పనిచేస్తుంది అనమాట. ఇట్లాంటివి మీరు కూడా ఇంట్లోనే హెల్దీగా ఇలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఒకసారి ట్రై చేయండి.